Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Bigg Boss Telugu వెర్షన్లో మంగళవారం అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. బిగ్ బాస్ ఇంటి నుంచి టాలీవుడ్ హీరో సంపూ ఊహించని విధంగా బయటకు వెళ్లడం వీక్షకుల్లో ఆసక్తిని పెంచింది. మానసిక అశాంతికి గురైన సంపూపై ఇంటి సభ్యుల సానుభూతి పెద్ద మొత్తంలో వ్యక్తమవుతుంది. సంపూను హౌస్ నుంచి బయటకు పంపించేందుకు నామినేట్ చేయాలని అందరూ ఓ నిర్ణయానికి వస్తున్నారు. నేను బయటకు పోతా, ఎవడి మాట విననని సంపూ అనడంపై అందరిలో చర్చ ప్రారంభమైంది. Hariteja, కత్తి మహేష్, katthi Kartheeka, శివబాలాజీ ఓ గ్రూప్గా ఏర్పడి సంపూ వ్యవహారంపై చర్చించారు. క్లోజ్డ్ వాతావరణం సంపూకు నచ్చడం లేదని శివబాలాజీ అన్నారు. అబ్బాయిల్లో సంపూది సెన్సిటివ్ మనస్తత్వమని katthi Kartheeka చెప్పారు. ఇక సంపూ 9వ రోజు సాయంత్రం 5 గంటల ప్రాంతంలో ఒక్కసారిగా 4 గోడల ప్రపంచంలో తాను బ్రతకలేనంటూ మానసిక వేదనకు గురైన సంపూ పిచ్చెక్కినట్టు ప్రవర్తించారు. బిగ్ బాస్ పై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. నాకు ఇష్టం లేని జీవితాన్ని ఎందుకు నాపై రుద్దుతారు, తలుపులు తెరవండంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దాంతో కన్ఫెషన్ రూమ్కు పిలిచి నచ్చజెప్పే విధంగా చూశారు. కానీ సంపూ అందుకు ససేమిరా అనడంతో బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి మాట్లాడాడు. దాంతో ఈ 4 గోడల మధ్య జీవించలేకపోతున్నాను, ఇలా ఎప్పుడూ ఉండలేదు, మా ఊరును ఇంటి వారిని విడిచి ఉండలేదు, నిద్ర పట్టడం లేదు, ప్లీజ్ నేను ఉండలేనని సంపూ చెప్పారు. సంపూ, నీ ఇష్టప్రకారం కార్యక్రమానికి వచ్చావు. సంపూ, నీ ఒక్కరి కోసం ఇంటి నియమాలు మార్చలేం, ఇంట్లో ఉండే వరకు రూల్స్ పాటించాల్సిందే. బిగ్ బాస్ ఇంటి నుంచి పంపడానికి ఇష్టం లేదని బిగ్ బాస్ స్పష్టం చేశారు. అందుకు సంపూ, ఇక్కడ నేను ఉండలేకపోతున్నాను, మీరు పంపిస్తే ఇంటి నుంచి వెళ్ళిపోతాను, క్షమించండి, నేను వెళ్ళిపోతానంటూ సంపూ బదులిచ్చాడు. దాంతో సంపూకి వెళ్లడానికి బిగ్ బాస్ అనుమతిచ్చాడు. ఎడమవైపున్న తలుపు తీసుకుని బయటకు వెళ్లొచ్చని ప్రోగ్రాం కోఆర్డినేటర్ చెప్పాడు. దాంతో తలుపులు తీసుకుని సంపూ బయటకు వెళ్లాడు. ఆ తర్వాత ఇంటి సభ్యులకు సంపూ బయటకు వెళ్లిన విషయాన్ని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ తిన్నారు. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.